Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నా మేనగోడలి birthday vlog చూపించబోతున్నానండి. మా ఫ్రెండ్స్ వచ్చారు కదండి, ఆ రోజే నా మేనగోడలది కూడా birthday అండి, మోక్షది. ఇద్దరు తాతగారులు కూడా కలిసి కేక్ కట్ చేయిస్తున్నారండి. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదండి అపార్ట్మెంట్లో, పిల్లలందరూ కూడా వచ్చారు. కేక్ కట్ చేయించారండి. అందరూ కూడా happy birthday to you, happy birthday to you అని సాంగ్ పాడుతున్నారనమాట. ఆ విధంగా చాలా బాగా జరిగిందండి దాని birthday. ఫస్ట్ లక్ష్మిని రాణి వెళ్ళిపోయారు కదండి, తర్వాత సునీత అలాగే రమ ఉన్నారు కదా, వాళ్ళని కూడా ఇక్కడికి వచ్చారనమాట. మా వదిన వాళ్ళు కూడా వాళ్ళని కూడా రమ్మన్నారు. ఇక్కడ చిన్న పార్టీ అక్కడ అయిపోయిన తర్వాత అప్పుడు బయలుదేరి వెళ్ళారండి. ఇక్కడ చూడండి అసలు పిల్లలు ఎంత సందడిగా ఉంటారో కదండి పార్టీలు చేసినప్పుడు ఇలాగా. వాళ్ళందరికీ కూడా చాలా సరదాగా ఉంటుంది. పెద్దోళ్ళకి వాళ్ళ వాళ్ళ ఫంక్షన్స్ అప్పుడు వాళ్ళకి ఎంత సరదాగా ఉంటుందో, పిల్లలకి ఇలాగ birthday పార్టీలప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా చాలా మురిసిపోతూ ఉంటారు కదండి. అలాగే మా తమ్ముడు మరదలండి, అంటే మోక్ష మదరు ఫాదర్ అనమాట. వీళ్ళిద్దరు కూడా కేక్ తినిపిస్తున్నారు. ఇదిగోనండి మా ఫ్రెండ్స్తోనే ఇలా కూర్చున్నాను. మా అన్నయ్య అండి తను, మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇదివరకు చూసే ఉంటారు. అలాగే సునీత వాళ్ళ నాన్నగారండి ఆ పక్కన. పిల్లలు కూడా ఇలా ఫోటోలు తీస్తూ ఉన్నారనమాట. సందడి భలే ఉంటుందండి. మా పిల్లలు చిన్నప్పుడు రోజులు గుర్తొస్తూ ఉంటాయి ఇవన్నీ చూస్తుంటే. ఇప్పుడేమో వాళ్ళు అంత సెలబ్రేషన్స్ ఏమి ఇష్టపడరు, కానీ చిన్నప్పుడు మనం ఎన్నో అరేంజ్ చేసుకుంటాం కదండి. వాళ్ళకి స్కూల్లో ఏమి ఇవ్వాలి, టీచర్స్కి ఏమి ఇవ్వాలి, తర్వాత పిల్లలకి సాయంత్రం birthday party arrange చేయాలి, ఇవన్నీ కూడా ఈ స్టేజ్లన్నీ దాటి వచ్చాం కదా అనిపిస్తూ ఉంటుంది ఇవి చూస్తుంటే. ఈ వీళ్ళు ఇక్కడ డెకరేషన్ చేసేటప్పుడు అది కూడా నేను ఉండేదాన్నండి, కానీ ఈసారి మా ఫ్రెండ్స్తో ఉండడం వల్ల కొంచెం లేట్గా వెళ్ళాను. డెకరేషన్ అదే అయిపోయిన తర్వాత, స్టార్టింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళాను. నా మేనగోళ్ళకి నేను ఏం చేశానంటేనండి, ఈ ఫస్ట్ పాలకోవా దానికి చాలా ఇష్టం అండి, అందుకని నుంచి పాలకోవా స్వీట్లు తీసుకొచ్చాను. అంటే నా చేతితో తయారు చేయలేదండి, కొనే తీసుకొచ్చాను. పాలకోవా దానికి తినిపించాను అనమాట. ఫస్ట్ మన ట్రెడిషన్ ఏదైతే మంచిది స్వీటో అదే తినిపించానండి. తర్వాత కేక్ తినిపించాను, అంటించినా అని అడుగుతున్నాను. ఆ తర్వాత ఏంటంటే మొక్కని గిఫ్ట్గా ఇచ్చానండి. మట్టి కుండలో, అంటే ప్లాస్టిక్ దాంట్లో కదండి, మట్టి కుండలో ఒక గులాబీ మొక్కని పాతండి గిఫ్ట్గా ఇచ్చాను. అంతేకాకుండా ఏంటంటే నా షాప్లోనండి అప్పడాల కర్ర, అప్పడాలు తయారు చేసుకునేది ఆడపిల్ల కదండి, సరదాగా చిన్న వంటలు చేసుకునేవి అవన్నీ కూడా సామానం చెక్కతో తయారు చేసినవి ఉన్నాయండి. అవన్నీ కూడా బుట్టలో పెట్టి తాటాకు బుట్టలో తెచ్చి తీసుకొచ్చానమాట. బాగా పెంచమ్మ మొక్కనన్నాను. అది కూడా ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడంలో చాలా మంచి పాత్ర వహిస్తుందండి. ఇదివరకు కూడా వీడియోలు చేశాను కదా, ఎవరైనా చాక్లెట్స్ అయ్యి తినేసి ర్యాపర్స్ అయ్యి ఉంటే స్కూల్లో కూడా birthdayకి ఇచ్చినప్పుడు అందరీ కలెక్ట్ చేసి తీసుకొస్తుందంట. అలా పడేయకూడదు, పొడి చెత్తలో వెయ్యాలని వాళ్ళ అమ్మకి తీసుకొచ్చి అమ్మ ఇదిగో నా బ్యాగ్లో ఉన్నాయని ఇస్తుందంటండి. అంత బాగా ఫాలో అవుతుంది. ఈ విధంగా నేను దానికి గిఫ్ట్ చేసిన తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్స్ మేమందరం కూడా ఇలాగా ఫోటో తీయించుకున్నామండి, వీడియో కూడా తీయించుకున్నాం. ఆ విధంగా అయితే మా వదినండి తను, మీరు అందరూ కూడా వీడియోలో చూసే ఉంటారు. ఈ చివరేమో మా మరదలు, అలాగే వాళ్ళు మా ఫ్రెండ్స్. ఈ విధంగా దాని birthdayparty చాలా బాగా జరిగింది. సునీత వాళ్ళ నాన్నగారికి కూడా కాళ్ళకి దండం పెట్టుకుంటుందండి. తర్వాత కేక్ కూడా తినిపిస్తుంది. ఇలాగ చాలా సరదాగా జరిగిందండి. దానికి జస్ట్ టెన్ కంప్లీట్ అయినాయండి. చూడగానే పెద్దదైపోయినట్టు అనిపిస్తుంది. వాళ్ళ డాడీ ఏం చేశాడంటే ఆ రోజు దాని చిన్నప్పుడు అన్ని ఫోటోలు వెనకాల బ్యాక్గ్రౌండ్లో టీవీలో పెట్టాడండి, మ్యూజిక్ పెడుతూ మా తమ్ముడు. అవి కూడా చాలా బాగా అనిపించింది. ఆ చిన్నప్పుడు ఫోటోలు చూస్తే ఇంత పెద్దదైపోయింది అనిపించింది. ఎప్పుడైనా దాని బర్త్డే అప్పుడు, ఫస్ట్ బర్త్డే అప్పుడు వీడియో ఎప్పుడైనా పెడతానండి ఉంటే కనుక. ఈ విధంగా మేము స్నాక్స్ అండి అక్కడ, తర్వాత స్నాక్స్ అవి కూడా తీసుకున్నాం, కేకు అవన్నీ తీసుకున్న తర్వాత రమ్మ వాళ్ళు కూడా ఇంక లేట్ అయిపోతుందని వాళ్ళు ముందే వెళ్ళిపోతా ఉన్నారండి రాకుండా, కానీ వీళ్ళు రమ్మంటే వచ్చారు. తర్వాత వాళ్ళందరూ కూడా బయలుదేరిపోయారండి. బయలుదేరిపోయిన తర్వాత ఇంకో పిల్లలు వాళ్ళ డాడీ వీళ్ళిద్దరు చూడండి డ్యాన్స్ చేస్తున్నారు. వాళ్ళిద్దరూ ఇలా చేస్తుంటే ఏదో తీసానండి. తర్వాత పిల్లలందరూ కూడా కింద కూర్చొని స్నాక్స్ తింటున్నారనమాట. ఇలా తర్వాత మేము ఏం చేసాం అనుకుంటున్నారు, ఇదిగోనండి ఇలాగా వాళ్ళ డాడీ దాని చిన్నప్పుడు ఫొటోస్ అన్నీ కూడా మెమరీస్ అన్నీ ఈ విధంగా పెట్టాడు అనమాట. ఎంత బాగుందో చూడండి క్యూట్గా. ఆ విధంగా దాని birthdayparty చాలా బాగా జరిగిందండి. తర్వాత మేమిద్దరం కూడా చిన్నగా డ్యాన్స్ చేసాం. అది షార్ట్ వీడియో పెట్టాను కదండి, మీరు అందరూ కూడా చూసే ఉంటారు కదా. మేమిద్దరం ఇలా సరదాగా ఉంటామండి. ఎప్పుడైనా సరే నేను రాగానే పరిగెట్టుకుని వచ్చి అత్తా అని పెట్టేసుకుంటుందండి. చాలా ప్రేమగా ఉంటుందన్నమాట. నా ముద్దుల మేనగోళ్ళ బర్త్డే మీకు నచ్చిందా అండి? నచ్చితే కామెంట్ చేయండి. నా బా మామూలుగా ఇది షార్ట్లో పెట్టానండి, మీరు అందరూ కూడా చూసే ఉంటారు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా మేనగోడలు birthdayparty.